నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము 75తమ సర్గః, 75వ సర్గ. రామలక్ష్మణులు మాటలాడుకొనుచు పంపాతీరము చేరుట. దివం తు తస్యాం యాతాయాం శబర్యాం స్వేన తేజసా లక్ష్మణేన సహ భ్రాత్రా చింతయామాస రాఘవః. ఆ శబరి తన తపోబలము చేత స్వర్గమునకు వెళ్ళిన పిమ్మట రాముడు సోదరుడైన లక్ష్మణునితో ఆలోచించెను. సచింతయిత్వా ధర్మాత్మా ప్రభావం తం మహాత్మనాం హితకారిణమేకాగ్రం లక్ష్మణం రాఘవోబ్రవీత్. ధర్మాత్ముడైన ఆ రాముడు మహాత్ములైన ఆ మునీశ్వరుల ప్రభావమును గూర్చి ఆలోచించి హితమును చేయువాడు ఏకాగ్ర చిత్తము కలవాడు అయిన లక్ష్మణునితో ఇట్లు పలికెను. దృష్టోయమాశ్రమః సౌమ్య బహ్వాశ్చర్య కృతాత్మనాం విశ్వస్తం మృగశార్దూలో నానా విహగ సేవితః. ఓ లక్ష్మణ, చాలా ఆశ్చర్యకరము, నమ్మికగల అనగా భయములేని లేళ్లు పెద్ద పులులు కలది, అనేక విధములైన పక్షుల చేత సేవింపబడినది అయిన పవిత్రములైన హృదయములు గల మహర్షుల ఆశ్రమమును చూచినాము. సప్తానాం చ సముద్రాణామేషు తీర్థేషు లక్ష్మణ ఉపస్పృష్టం చ విధివత్ పితరశ్చాపి తర్పితాః. ఓ లక్ష్మణ, ఈ 7 సముద్రముల తీర్థములలో స్నానము చేసినాము, యథాశాస్త్రముగా పితృతర్పణములు కూడా చేసినాము. ప్రణష్టమశుభం తత్తత్ కళ్యాణం సముపస్థితం తేన తత్వేన హృష్టం మే మనో లక్ష్మణ సంప్రతి హృదయే హి నరవ్యాఘ్ర శుభమావిర్భవిష్యతి. ఓ లక్ష్మణ, అశుభము నశించినది, ఆయా కళ్యాణములు ప్రాప్తించినవి. ఈ యథార్థ విషయము చేత నా మనస్సునకు సంతోషము కలిగినది. శుభము రానున్నప్పుడు హృదయమునకు తెలియుచుండును కదా. తదా గచ్చ గమిష్యామి పంపాం తాం ప్రియదర్శనాం ఋష్యమూకో గిరిర్యత్ర నాతి దూరే ప్రకాశతే యస్మిన్ వసతి ధర్మాత్మా సుగ్రీవోంశుమతః సుతః.
నిత్యం వాలిభయాత్రస్తశ్చతుర్భిః సహ వానరైః. అందువలన సూర్యకుమారుడు ధర్మాత్ముడు అయిన సుగ్రీవుడు నిత్యము వాలికి భయపడుచు నలుగురు వానరులతో కలిసి నివసించుచున్న ఋష్యమూక పర్వతము ఏ పంపా సరస్సుకు దగ్గరగా ప్రకాశించుచున్నదో అట్టి చూచుటకు ఆనందము కలిగించు పంపా సరస్సునకు వెళ్ళెదము రమ్ము. అభిత్వరే చ తం ద్రష్టుం సుగ్రీవం వానరర్షభం తదధీనం హి మే సౌమ్య సీతాయాః పరిమార్గణం. సౌమ్యుడా, వానరశ్రేష్ఠుడైన సుగ్రీవుని చూడవలెనని నాకు తొందరగా ఉన్నది. ఎందుచేతననగా సీతాన్వేషణము ఆతని పైననే ఆధారపడియున్నది. ఏవం బ్రువాణం తం ధీరం రామం సౌమిత్రిరబ్రవీత్ గచ్ఛావస్త్వరితం తత్ర మమాపి త్వరతే మనః. ఇట్లు పలుకుచున్న ధీరుడైన రామునితో లక్ష్మణుడు ఇట్లు పలికెను: నా మనస్సు కూడా తొందరపడుచున్నది, శీఘ్రముగా అక్కడికి వెళ్ళెదము. ఆశ్రమాత్తు తతస్తస్మాన్ నిష్క్రమ్య స విశాంపతిః ఆజగామ తతః పంపాం లక్ష్మణేన సహ ప్రభుః. పిమ్మట మానవుల అధిపతి ప్రభువు అయిన ఆ రాముడు ఆ ఆశ్రమము నుండి బయల్వెడలి లక్ష్మణునితో కలిసి అక్కడ నుండి పంపానదీ తీరమునకు చేరెను. సదదర్శ తతః పుణ్యాముదారజన సేవితాం నానాద్రుమలతాకీర్ణాం పంపాం పానీయవాహినీం పద్మైః సౌగంధికైస్తామ్రాం శుక్లాం కుముదమండలైః నీలాం కువలయోద్ఘాటైర్బహువర్ణాం కుథామివా. పిమ్మట రాముడు పవిత్రమైన ఆ పంపను చూచెను. దానిని ఉత్తములైన నరులు సేవించుచుండిరి. దాని తీరములు అనేక విధములైన వృక్షముల చేత లతల చేత వ్యాప్తములై ఉండెను. అది త్రాగుటకు తగిన మంచినీటితో నిండి ఉండెను. ఆ సరస్సులో మంచి సువాసన గల ఎర్రని పద్మములు, తెల్లని కలువలు, నల్లని కలువలు ఉండుట చేత అది వివిధ వర్ణములతో విచిత్రముగా ఉన్న కంబళి వలె ఉండెను. సతామాసాద్య వై రామో దూరాదుదక వాహినీం మతంగ సరసం నామ హ్రదం సమవగాహత. రాముడు ఉదకముతో నిండిన ఆ పంపా సరస్సును దూరము నుండియే చూచి దాని సమీపమునందున్న మతంగ సరసము అను పేరుగల చెరువులో దిగి స్నానము చేసెను. అరవిందోత్పలవతీం పద్మసౌగంధికాయుతాం పుష్పితాం రవణోపేతాం బర్హిణోద్ఘుష్టనాదితాం తిలకైర్బీజపూరైశ్చ ధవైః శుక్లద్రుమైస్తథా.
పుష్పితైః కరవీరైశ్చ పున్నాగైశ్చ సుపుష్పితైః మాలతీకుందగుల్మైశ్చ బాండీరైర్నిచులైస్తథా అశోకైః సప్తపర్ణైశ్చ కేతకైరతిముక్తకైః అన్యైశ్చ వివిధైర్వృక్షైః ప్రమదామివ భూషితాం సమీక్షమాణౌ పుష్పాఢ్యం సర్వతో విపులద్రుమం కోయష్టికైశ్చార్జునకైః శతపత్రైశ్చ కీరకైః ఏతైశ్చాన్యైశ్చ విహగైర్నాదితం తు వనం మహత్. తతో జగ్మతురవ్యగ్రౌ రాఘవౌ సుసమాహితౌ తద్వనం చైవ సరసః పశ్యంతే శకునైర్యుతం. ఆ రామలక్ష్మణులు సావధాన చిత్తులై తొందర లేనివారై ఆ వనములోనికి వెళ్ళిరి. మార్గమధ్యమునందు పంపా సరస్సును దాని ప్రక్కనున్న వనమును చూచిరి. ఆ పంపా సరస్సునందు ఎర్రని పద్మములు కలువలు, తెల్లని పద్మములు ఎర్రని కలువలు ఉండెను. దాని చుట్టూ పుష్పించిన మామిడి చెట్లు, బొట్టుగ చెట్లు, దానిమ్మ చెట్లు, చండ్ర చెట్లు, ఏరుమద్ది చెట్లు, పుష్పించిన గన్నేరు చెట్లు, పొన్న చెట్లు, జాజితీగలు, మల్లె పొదలు, మర్రి చెట్లు, తినాసపు చెట్లు, అశోక వృక్షములు, ఏడాకుల అరటి చెట్లు, మొగలి చెట్లు, గురివెంద చెట్లు, ఇంకా ఎన్నో ఇతరములైన చెట్లు ఉండుటచే ఆ సరస్సు అలంకరించుకొన్న స్త్రీవలే ఉండెను. నెమళ్ల కేకాధ్వనులతో ఆ ప్రాంతము ప్రతిధ్వనించుచుండెను. కోయష్టిక పక్షులు, బెగ్గురు పక్షులు, చిలకలు మొదలైన పక్షుల ధ్వనులు వినబడుచుండెను. ఆ సరస్సు ప్రక్కనే ఉన్న వనమును కూడా చూచుచూ దానిలోనికి ప్రవేశించిరి. సదదర్శ తతః పంపాం సీతావారినిధిం శుభాం తిలకాశోక పున్నాగ వకుళోద్దాలకాశినీం. పిమ్మట ఆ రాముడు చల్లని నీటితో నిండి ఉన్నది, మంగళప్రదము తిలక అశోక పున్నాగ వకుళ ఉద్దాల వృక్షములతో ప్రకాశించుచున్నది అయిన పంపా సరస్సును చూచెను. సరామో వివిధాన్ వృక్షాన్ సరాంసి వివిధాని చ పశ్యన్ కామాభిసంతప్తో జగామ పరమం హ్రదం. ఆ రాముడు అనేక విధములైన వృక్షాలను అనేక సరస్సులను చూచుచూ మన్మధునిచే పీడింపబడుచున్నవాడై శ్రేష్టమైన ఆ పంపా సరస్సును సమీపించెను. పుష్పితోపవనోపేతాం సాలచంపక శోభితాం షట్పదౌఘ సమావిష్టాం శ్రీమతీమతుల ప్రభాం స్ఫటికోపమతో యాఢ్యాం శ్లక్ష్ణవాలుక సంతతాం సతాం దృష్ట్వా పునః పంపాం పద్మసౌగంధికైర్యుతాం ఇత్యువాచ తదా వాక్యం లక్ష్మణం సత్యవిక్రమః.
ఆ పంపా సరస్సు చుట్టూ పుష్పించిన వనములు ఉండెను. సాలవృక్షములు, చంపక వృక్షములు దాని ప్రకాశమును ఇనుమడింపచేయుచుండెను. అక్కడ తుమ్మెదలు గుంపులు గుంపులుగా ఎగురుచుండెను. శోభాయుక్తమై సాటిలేని కాంతితో ప్రకాశించుచున్న ఆ పంపా సరస్సులోని జలము స్ఫటికము వలె నిర్మలముగా ఉండెను. దానిలోని ఇసుక చాలా మృదువుగా ఉండెను. పద్మములతోనూ ఎర్రని కలువలతోనూ నిండియున్న ఆ పంపానదిని మరల చూచుచూ సత్యమైన పరాక్రమము గల రాముడు లక్ష్మణునితో ఇట్లు పలికెను. అస్యాస్తీరే తు పూర్వోక్తః పర్వతో ధాతు మండితః ఋష్యమూక ఇతి ఖ్యాతః పుణ్యః పుష్పిత పాదపః. ధాతువుల చేత అలంకరించబడినది, పుణ్యము పుష్పించిన వృక్షములు కలది అయిన ఋష్యమూకము అనే ప్రసిద్ధిగల వెనుక చెప్పిన పర్వతము దీని తీరమునందే ఉన్నది. హరే రుక్షరజో నామ్నః పుత్రస్తస్య మహాత్మనః అధ్యాస్తే తం మహావీర్యః సుగ్రీవ ఇతి విశ్రుతః. రుక్షరజస్సు అను పేరుగల మహాత్ముడైన వానరుని కుమారుడు సుగ్రీవుడని ప్రసిద్ధుడు. మహాపరాక్రమశాలి అయిన ఆ వానరుడు ఆ పర్వతము మీద ఉన్నాడు. సుగ్రీవమభిగచ్చత్వం వానరేంద్రం నరర్షభ ఇత్యువాచ పునర్వాక్యం లక్ష్మణం సత్యవిక్రమం. ఓ లక్ష్మణ, నీవు వానర నాయకుడైన సుగ్రీవుని వద్దకు వెళ్ళుము అని రాముడు సత్యమైన పరాక్రమము గల లక్ష్మణునితో చెప్పి మరల ఇట్లు పలికెను. రాజ్యభ్రష్టేన దీనేన తస్యామాసక్త చేతసా కథం మయా వినాశక్యం సీతాం లక్ష్మణ జీవితుం. ఓ లక్ష్మణ, నేను రాజ్యమును పోగొట్టుకొంటిని, దీనుడను, నా మనస్సు సీతపై లగ్నమై ఉన్నది. అట్టి నేను సీత లేకుండా ఎట్లు జీవించగలను? ఇత్యేవ ముక్త్వా మదనాభిపీడితః సలక్ష్మణం వాక్యమనన్యచేతసం వివేశ పంపాం తటినీం మనోరమాం రఘూత్తమః శోక విషాదయంత్రితః. మన్మథుని చేత పీడింపబడిన ఆ రాముడు ఇతర ఆలోచనలేవీ లేని లక్ష్మణునితో ఇట్లు పలికి శోక విషాదములతో బాధపడుచూ మనోహరమైన ఆ పంపా సరస్సును ప్రవేశించెను, అనగా సరస్సును సమీపించెను. తతో మహద్వర్త్మ సుదూర సంక్రమం క్రమేణ గత్వా ప్రవిలోకయన్వనం.
దదర్శ పంపాం శుభదర్శ కాననాం అనేక నానావిధ పక్షిజాలకాం. పిమ్మట రాముడు చాలా దూరము నడవవలసి ఉన్న దీర్ఘమైన మార్గమును క్రమముగా నడిచి వనములు చూచుచూ మంగళకరమైన దర్శనము గల అనగా చూచుటకు మంగళకరమైన అడవులు కలది, అనేక విధములైన అనేకమైన పక్షుల సముదాయములు కలది అయిన పంపను చేరెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే 75తమః సర్గః. అరణ్యకాండః సంపూర్ణం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.